స్నేహ రైట్స్ లోని అనాథ పిల్లల్ని వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ఎన్నికల ప్రచారానికి వాడుకోవటం సిగ్గుచేటు. ముత్యాల కామేష్. స్నేహ రైట్స్ లోని అనాథ పిల్లల్ని ఎమ్మెల్యే మేకా వెంకట ప్రతాప్ అప్పారావు తన ఎన్నికల ప్రచారానికి వాడుకోవటం సిగ్గుచేటు అని జనసేన పార్టీ నాయకుడు, పవన్ కళ్యాణ్ సేవా సమితి వ్యవస్థాపక అధ్యక్షులు ముత్యాల కామేష్ శనివారం విడుదల చేసిన ఒక ప్రకటనలో అన్నారు. పాత రావిచర్ల మాజీ సర్పంచ్, ప్రస్తుత సర్పంచ్ భర్త బసవరాజు నగేష్ బాబు ఆధ్వర్యంలో నూజివీడు టౌన్లో నడపబడుతున్న స్నేహ రైట్స్ అనే అనాథ బాలికల వసతి గృహం నుండి అక్కడ ఉన్నటువంటి ఆడపిల్లలను గ్రామాల్లో ఎన్నికల ప్రచారానికి వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ప్రతాప్ అప్పారావు తిప్పటాన్ని జనసేన పార్టీ తీవ్రంగా ఖండిస్తున్నామని తెలిపారు. నీ ఎన్నికల ప్రచారాలకు జనాలు రాకపోతే అనాథ పిల్లలను ఎన్నికల ప్రచారాలకు తిప్పుతారా అని చెప్పి ప్రశ్నించారు. అమ్మా నాన్న లేక అమ్మా నాన్న ఒకరే ఉండి ప్రభుత్వ నిధులతో నడపబడుతున్న స్నేహ రైట్స్ అనాథ బాలికల హోంలో ఉంటూ తమ చదువులు కొనసాగిస్తున్నటువంటి అనాథ బాలికలను ఇలా ఎన్నికల ప్రచారానికి వాడుకుంటారా అని కామేష్ నిలదీశారు. ప్రభుత్వ నిధులతో నడుస్తున్నటువంటి స్వచ్ఛంద సేవా సంస్థలోని పిల్లలను రాజకీయ కార్యక్రమాలపై ఉపయోగించడంపై విచారణ జరిపి నిర్వాహకులు బసవరాజు గణేష్పై చర్య తీసుకోవాలని ఆయన కోరారు. దీనిపై ఎన్నికల రిటర్నింగ్ అధికారికి ఫిర్యాదు చేయనున్నట్లు తెలిపారు. ఇలాంటి చౌకబారు పనులు మానుకోవాలని హితవు పలికారు. ఇట్లు ముత్యాల కామేష్.